జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న కూడా నేను కొన్ని వరలక్ష్మి వ్రతం పేరెంటాలకి వెళ్ళానండి మా కాలనీలో. మొత్తం మీద నా దగ్గరికి వచ్చిన కొన్ని పిక్స్, వీడియోస్ అన్నీ మీకు షేర్ చేస్తున్నాను. మొదట్లో మనం ఇలా పెట్టుకునే వాళ్ళం కదా, చెంబు మీద కొబ్బరికాయ పెట్టి కలసం పెట్టి అలా ఒకళ్ళు చేసుకున్నారు. ఇదేమో కాకినాడలో మా ఫ్రెండ్స్ చేసుకున్నారనమాట, కొబ్బరికాయకి ముక్కు కళ్ళు పెట్టి అలాగా. ఇది కూడా మొన్న లాస్ట్ వీక్ ఒకళ్ళ ఇంట్లో చేసుకుంటే నేను వెళ్ళాను. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది మా చిన్నాన్నగారి ఇంట్లోదండి. చాలా చాలా బాగా చేస్తారు వాళ్ళు. ప్రతి సంవత్సరం అలంకారం అయితే టాప్ లెవెల్ ఉంటుంది మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో, హైదరాబాద్లోనే ఉంటారు. చాలా డీటెయిల్డ్గా మంచి వీడియో కూడా మంచిగా తీసి పంపించాడు మా బాబాయ్య. అమ్మవారు నిజంగా అక్కడ వచ్చి కూర్చుందా అన్నట్టు ఫీలింగ్ వస్తుంది. లోటస్లు అవి తీసుకొచ్చి దాంతో పూజ చేసుకున్నారట. ఆ టైంలో ఒక్కొక్కటి పువ్వు యాభై రూపాయలు అరవై రూపాయలకి అలా కొన్నారటండి అందరూను. మ్యాక్సిమం ఎవరికి దొరికాయో, ఎవరికి ముందు నుంచి కొంచెం ఆ పూలు వాళ్ళతో పరిచయం ఉందో వాళ్ళు తెప్పించుకున్నారనమాట. అలా తెప్పించి ఎవరికి వీలైనట్టు అలా చేసుకున్నారు పూజ. ఇదేమో నిన్న ఒకళ్ళింట్లో, మా కాలనీలోనే ఒకళ్ళింట్లో అనమాట. చాలా క్యూట్గా డెకరేట్ చేశారు ఆవిడ. ఒకటేంటంటే నాకు ఇక్కడ బాగా నచ్చింది, ఉయ్యాల్లో ఒక చిన్న అమ్మవారిని ఉయ్యాల్లో పెట్టారు. చూడండి ఎంత బుజ్జిగా ఉందో, అంటే కృష్ణుడిని పెట్టినట్టుగా అమ్మవారిని కూడా ఉయ్యాల్లో పెట్టారు. ఈ వెనకాల అమ్మవారిని డ్రెస్సింగ్ అప్ కూడా చాలా బాగుంది. అండ్ శారీ ఒకటి బాగా హైలైట్ అయిపోయింది, కలర్ చాలా చాలా బాగుంది అనమాట. చాలా క్యూట్గా ఉంది అమ్మవారు. చిన్న అమ్మవారు కూర్చుంది అక్కడ అన్నట్టు బాలలాగా అనిపించింది. ఈ అమ్మవారిదేమో నాకు ఒక ఆవిడ పంపించారండి, వాళ్ళ ఫ్రెండ్స్ ఇంట్లో పెట్టారట. ఎంత బాగుందో చూడండి డెకరేషన్ ఏంటి అసలు, ఎంత చేసి ఉంటారో వీళ్ళు అనిపించింది నాకు. ఆ పువ్వులు అవన్నీ అలా డెకరేట్ చేయడం అంటే అంత ఈజీ కాదు. అమ్మవారు నుంచున్నట్టుగా అనిపిస్తుంది ఇక్కడ, అంటే మనం డైరెక్ట్గా చూస్తే కూర్చున్నట్టే ఉందేమో తెలీదు. ఇక్కడ మామూలుగా మనకు వీడియోలో ఇలా చూస్తుంటే మటుకు నుంచుని ఉంది అమ్మవారు అన్నట్టుంది. కానీ బ్యాక్ డ్రాప్ కానీ, ఆ పక్కన ఆ పువ్వుల స్టాండ్ కానీ, ఆ ముగ్గుది కింద వేసిన బట్ట కానీ అన్నీ అదిరిపోయి. ఇంకా ఇది మా కాలనీలో అండి. నిన్న ఈ స్పెషాలిటీ చూ చెప్పాలి మీకు నేను. అమ్మవారిని ఎలాగా పెట్టారు, అది కాకుండా వరాహస్వామి వరాహస్వామి అంటే వరాహ రూపం, వెంకటేశ్వర స్వామిది వరాహ రూపం మేల్ వర్షన్ పంచకట్టి కూర్చోబెట్టారు. పక్కన వారాహిదేవిని కూడా పెట్టారు. ఎందుకంటే మన వారాహిదేవి కూడా లక్ష్మీ స్వరూపం అనే మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. సో ఈ అమ్మవారి మొహం చూడండి డిఫరెంట్గా ఉంది. అమెజాన్ నుంచి తెప్పించుకున్నట్ట. ఈ అమ్మవారు కూడా చాలా ముద్దుగా బాగుంది.
ఇప్పుడు ఈ వెనకాల విష్ణుమూర్తిది వరాహ అవతారం, ఆ పక్కనేమో వారాహి అమ్మవారిని అలా పెట్టారనమాట. వారాహి అమ్మవారు కూడా మనం లక్ష్మీ అవతారం అనుకుంటాం కదా, ఆ పైన వరలక్ష్మి అమ్మ అమ్మవారిని తయారు చేసి ఇంతమందికి చీరలు కట్టడము, అక్కడ పంచ కట్టడము, ఇవన్నీ ఆ అరేంజ్మెంట్ అంతా కూడా అవసరం ఉంది కదా. ఆవిడ ఎప్పుడు ప్రతి సంవత్సరం అలాగే పెడతారండి. ఇదిగో ఇది మళ్ళీ మా ఇంట్లోది. అన్ని దేవుళ్ళని పెట్టి మా దేవుళ్ళని ఎలా వదిలేస్తాను చెప్పండి. అందుకని మళ్ళీ ఒకసారి మీరు మళ్ళీ చూస్తారని మా ఇంట్లో అమ్మవారిని కూడా షేర్ చేస్తున్నాను అనమాట. అప్పుడే పదిహేను రోజులు అయిపోయింది కదా, మళ్ళీ ఒకసారి మీ యాదష్ తాజా చేద్దామని మేము గుహలాగా తయారు చేసాం. నేను స్పందన కలిపి అది ఎలా తయారు చేసాం ఏంటి అన్నది కూడా వీడియో ఆల్రెడీ షేర్ చేశాను. ఆ గుహ లోపల ఈ అమ్మవారు అన్నట్టు పెట్టామన్నమాట. గ్రీన్ కలర్ శారీ కట్టించాను నేను. చాలా బాగుంది ఆ శారీ. అది సమ్ ఫైవ్ థౌజండ్ చిల్లర. మెటీరియల్ చాలా బాగుంది, సాఫ్ట్ ఉంటుంది, కానీ చాలా తొందరగా నలిగిపోతుంది అనమాట. మనం కట్టుకున్నా కూడా చీర తొందరగా నలిగిపోతుంది. బట్ లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంది. ఇక్కడ నేను పెట్టిన డిస్ ఉన్నవన్నీ కూడా సిల్వర్, ప్యూర్ సిల్వర్ ఐటమ్సే పెట్టానండి. నేను జర్మన్ సిల్వర్ అసలు వాడను. ఇదేమో మా కజిన్, మా అత్త కొడుకు వాళ్ళ ఇంట్లోది, వారిజ అని వాళ్ళ ఇంట్లో ఎప్పుడు అమ్మవారు ఇలాగే ఉంటుంది. ఎప్పుడు ప్రతి ఫ్రైడే తను చీర కడుతుంది, కొత్త చీర ఒకటి కట్టిస్తుంది అమ్మవారికి. సో వాళ్ళ ఇంట్లో పూజ అనమాట ఇది. ఇగో తిను వారిజ ఈ ఎల్లో కలర్ పట్టు చీర వాళ్ళ కజిన్ తోటి ఫోటో తీసుకుంది. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.